అండి. మంచిది ఒక సెకండ్ హ్యాండ్ మొబైల్ ఉంది చూడండి.
వద్దులేమంటారా? 100 రూపీస్
ఎక్కడా కూడా చిన్న గీత లేదు.
ఇయర్ ఫోన్స్ రవి అడిగినాడు. ఏ బాత్రూమ్ కాదు, 20 నిమిషాలు
ఏమన్నా బాగున్నాయా?
చెప్పిపోవాలి కదా అదేనా? నాకు చెప్పినావా? చేయి ఊపడం ఏందిరా? నువ్వు చేయి ఊపుతుంటే ఆడిపోతున్నావని నేను నాకేం చెవుడా? దగ్గర పోయి చెప్పొద్దు, దూరం నుంచి అని చెప్పొచ్చు కదా.
ఒకసారి మోడల్ నెంబర్ చూడండి, F23,
మంచి.
256 GB, 8 GB RAM. So ఇది
వన్ ప్లస్
సెకండ్ హ్యాండ్ ఫోన్ ఉంది.
మోడల్.
ఎవరైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కోమాకండి. ఇది ఫేక్ పీసు, ఇది fake piece. Same about phone చూసినా ఏం చూసినా ఇదే విధంగా ఉంటుంది. పాపం వీళ్ళు కొన్నారు. క్యా భాయ్ కిత్తా లే లియా? ఏ ఫేక్ పీస్ కిత్తా లే లియా భాయ్? ఇధర్ దేఖ్, కిత్తా లే లియా?
20,000 यार।
20,000, 20,000 తీసుకున్నారంట. ఎక్కడ భాయ్, కిధర్ లే లియా? ఇధర్ ఇధర్ వీడియో భాయ్ బాత్ కరో.
बात करो।
కిత్తా లే లియా? కిధర్ లే లియా?
Kadapa.
Kadapa mobile shop మే, మొబైల్ షాప్ మే బిల్ है
बिल रूम पे है यार।
है నా?
हाँ।
కడపలో మొబైల్ షాప్లో తీసుకున్నారంట. సో మొబైల్ షాప్ వాళ్ళు కూడా ఇట్లా చేస్తారంటే ఇంకా సామాన్య మానవుల పరిస్థితి ఏంది నాయన దేవుడా. సో ఈ వాళ్ళని పాపం ఎక్కడి నుంచో పొట్టకూటి కోసం వచ్చి కడుపు చేత పట్టుకొని వస్తే మా వాళ్ళే ఇట్లా చేశారంటే చాలా దారుణం ఇది. సో దీన్ని అయితే నేను తీవ్రంగా ఖండిస్తాను. దయచేసి మీరు కూడా తీసుకునేటప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకొని తీసుకోండి బాస్. ఏదైనా డౌట్ ఉంటే మాకు ఒక వాట్సాప్లో ఫోటో పెట్టండి, రిప్లై ఇచ్చి సమాధానం చెప్తాం, ఇది ఫేక్ పీసా ఒరిజినల్ పీసా అని. ఓకేనా? ఇదైతే ఫేక్ పీస్, మీరు జాగ్రత్తగా ఉండి. ఇట్లాంటి పీసులు కనీసం అంటే 2000 1500 కంటే ఎక్కువ చేయవు. 20,000 వీళ్ళని మునమోపించారు పాపం. చాలా బాధగా ఉంది. Thank you, thank you, thank you.